యాపిల్ ఫోన్ సహ వ్యవస్థాపకుడు STEVE JOBS kumbhmela లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 1974లో రాసిన ఈ లేఖను బోన్హామ్ సంస్థ ఇటీవలే వేలం వేసింది. ఈ వేలంలో STEVE JOBS రాసిన లేఖ $500,312 పలికింది. అంటే భారత కరెన్సీలో దీని విలువ దాదాపు 4,32,00,000 రూపాయలు. ఈ విషయాన్ని STEVE JOBS స్నేహితుడు టిమ్ బ్రౌన్ వెల్లడించారు. STEVE JOBS తనకు రాసిన లేఖలో బౌద్ధ మతం గురించి ప్రస్తావించారని టిమ్ బ్రౌన్ తెలిపారు. దీంతో పాటుగా భారతదేశంలో జరిగే కుంభమేళాకు వెళ్లాలని ఆశపడుతున్నట్లు చెప్పారని పేర్కొన్నారు. టిమ్ బ్రౌన్ రాసిన లేఖకు ప్రతిస్పందనగా STEVE JOBS ఈ లేఖను రాసినట్లు తెలుస్తుంది. తన భవిష్యత్ గురించి ఆందోళనగా ఉందని, తాను చాలాసార్లు ఏడ్చానని లేఖలో చెప్పుకొచ్చారు. ఏప్రిల్లో ప్రారంభమయ్యే కుంభమేళాకు భారతదేశానికి వెళ్లాలనుకుంటున్నానని ఆ లేఖలో చెప్పారు. మార్చిలో వెళ్తానని, కానీ దాని గురించి ఇంకా ఖచ్చితమైన ప్లాన్ లేదని అందులో తెలిపారు. STEVE JOBS చేతితో రాసిన లేఖ వేలం వేసిన క్రమంలోనే ఆయనలోని ఆధ్యాత్మికత ప్రపంచానికి తెలిసింది. అలాగే స్టీవ్ జాబ్స్కు చెందిన వ్యక్తిగత లేఖల్లో వేలానికి వచ్చిన తొలి లెటర్ ఇదే కావటం విశేషం. దీంతో ఈ లేఖను దక్కించుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపినట్లు తెలుస్తుంది. దీంతో ఇది 4,32,00,000 పలికింది. STEVE JOBS భార్య లారెన్ పావెల్ జాబ్స్ ప్రస్తుతం mahakumbh mela కోసం ప్రయాగ్రాజ్ విచ్చేశారు. పావెల్ తన పేరును కమలగా మార్చుకొని కుంభమేళాలో పాల్గొన్నారు. ప్రయాగ్రాజ్ కుంభమేళాకు హాజరవటం ద్వారా తన భర్త చిరకాల కోరికల్లో ఒకదాన్ని లారెన్ పావెల్ నెరవేర్చారు.